హాయ్ అండి, నమస్తే. Welcome back to Rama YouTube channel. అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే లక్కీ షాపింగ్ మాల్ అండ్ సిఎంఆర్లో తీసుకున్న sarees అయితే చూపిస్తున్నానండి. సంక్రాంతికి అందరూ షాపింగ్ చేస్తారు కదా, అండ్ నేను తీసుకున్న sarees అయితే ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. ఈ శారీ వచ్చి లక్కీ షాపింగ్ మాల్లో తీసుకున్న శారీ అనమాట. Green colour and violet colour కాంబినేషన్లో వచ్చిందనమాట. ఇప్పుడు ఈ sarees అన్నిటికీ కూడా జరీ బోర్డర్ అయితే వస్తుందండి. జార్జెట్, షిఫాన్ sarees కూడా బార్డర్స్ అయితే వస్తున్నాయి. కింద వైపు ఇది బార్డర్ వచ్చింది, లోటస్ ప్రింటింగ్ వచ్చింది, జరీ లైన్ లాగా బార్డర్ వచ్చిందనమాట. ఈ కొంగలు డిజైన్ అయితే వచ్చింది వైట్ ప్రింట్తోని. ఇదైతే పళ్ళు పాటు. శారీ చాలా లైట్ వెయిట్ ఉంది అండ్ చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ అయితే. శారీ బాడీ అంతా కూడా ఇలా ఈ కొంగలు డిజైన్ అది రన్ అవుతుంది అనమాట. మొత్తం వచ్చింది శారీ అంతా కూడా. పైవైపు కింద వైపు బార్డర్స్ అయితే వచ్చాయండి. ఈ శారీకి హైలైట్ వచ్చి బ్లౌజ్ అనమాట. చాలా మంచి బ్లౌజ్ అయితే ఇచ్చారు, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారనమాట. చాలా డీసెంట్గా ఉంది బ్లౌజ్ అయితే, వర్క్ హంగామా లేకుండా నీట్గా ఉంది. హ్యాండ్స్కి వర్క్ వచ్చింది. అలాగే మనం ఫ్రంట్ are back కుట్టించుకోవచ్చు, వన్ వైపు ఇచ్చారనమాట. దీని కాస్ట్ వచ్చి సిక్స్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్కి చాలా వర్త్ అని చెప్పచ్చు. బ్లౌజ్ డిజైనే ఉంది కదా, చాలా బాగుంది. Light weight sari, daily wear కానీ ఆఫీస్ వేర్గా కానీ ఎలా అయినా మనకి బాగుంటుంది శారీ. చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇది ఒక ఫ్యాన్సీ శారీ అనమాట. దీని కాస్ట్ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్. సిల్వర్ కలర్ థ్రెడ్తో వచ్చింది. మొత్తం ఫ్లోరల్ డిజైన్ లాగా అక్కడక్కడ వచ్చిందనమాట. కింద వైపు పళ్ళు అది చాలా గ్రాండ్ పళ్ళు లాగా వచ్చింది. సిల్వర్ కలర్ థ్రెడ్ వచ్చిందనమాట. బార్డర్ పెద్దగా వచ్చింది కింద వైపు, పై వైపు చిన్న బార్డర్ వచ్చింది. పార్టీవేర్ శారీ ఇది. పళ్ళు పాటు పళ్ళు పాటు అంతా కూడా జరీ వర్క్తోని రిచ్గా వచ్చింది. అండ్ బాడీ అంతా కూడా ఇలా ఫ్లవర్స్ రన్ అవుతాయి. మొత్తం శారీ అంతా కూడా ఇలానే వచ్చింది. మంచి పర్పుల్ కలర్ మీద ఈ వైట్ సిల్వర్ థ్రెడ్తోని డిజైన్ చాలా బాగుంది.
మంచి షైనింగ్ ఉంది శారీ. ఇదైతే బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా కూడా సిల్వర్ థ్రెడ్తో డిజైన్ లాగా వచ్చింది. బార్డర్ ఇచ్చారు. ఎయిటీన్ హండ్రెడ్ అండి శారీ. అదే హ్యాండ్స్కి ఇలా బార్డర్ ఇచ్చారు. అండ్ ఇది కూడా లక్కీలో తీసుకున్న శారీ అండి. మంచి క్రష్ క్లాత్ లాగా వచ్చింది ఇది, కానీ చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. దీని కాస్ట్ వచ్చి థౌజండ్ రూపీస్ అండి. శారీ అంతా కూడా బార్డర్ లేస్ రన్ అవుతుంది. అండ్ ఇలా ప్రింటెడ్ డిజైన్ వచ్చింది. పింక్ కలర్ శారీ. శారీ అంతా కూడా ఇలా ప్రింట్స్ వచ్చాయి. అండ్ బార్డర్లో లేస్ రన్ అవుతుంది. అక్కడక్కడ చిన్న చెమ్కీ లాగా ఉందన్నమాట. ఆ చెమ్కీ అంత రఫ్గా లేదు, మంచి షైనింగ్ వస్తుంది ఆ చెమ్కీ వలన. అండ్ బ్లౌజ్ అయితే వర్క్ బ్లౌజ్ ఇచ్చారనమాట. హ్యాండ్స్కి ఇలా వర్క్ ఇచ్చారు. అక్కడక్కడ చిప్స్ వర్క్ లాగా మొత్తం ఇచ్చారు. మిగతాదంతా హ్యాండ్స్కి అయితే ఇలా వర్క్ ఇచ్చారు. ఈ శారీ కాస్ట్ వచ్చి థౌజండ్ రూపీస్ అండి. Luckily thousand rupees below sarees అయితే చాలా వర్తబుల్ అండి. చీప్ అండ్ బెస్ట్లో మంచి కలెక్షన్స్, ఎక్కువ కలెక్షన్స్ అయితే ఉంటాయి లక్కీ షాపింగ్ మాల్లో. అండ్ అక్కడ కొన్ని కలెక్షన్స్ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. అండ్ ఇది కూడా సేమ్ శారీ అనమాట, కలర్ చేంజ్ అయింది అంతే. ఆ పింక్ అండ్ ఇది క్రీమ్ కలర్ శారీ. దీనికి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, work blouse. Cut work design లాగా వస్తుందన్నమాట బ్లౌజ్కి కింద హ్యాండ్స్ దగ్గర బటర్ఫ్లైస్ వచ్చాయి. అండ్ ఇది ఇంకో శారీ, ఇది స్కై బ్లూ కలర్ అనమాట. మంచి కలర్ ఉంది శారీ అయితే. అండ్ చాలా తక్కువ రేట్లోకి మంచి శారీ అని చెప్పొచ్చు. ఈ శారీ కాస్ట్ ఎంతో గెస్ చేసి ఉంటే కామెంట్ చేయండి. శారీ అంతా కూడా బుటీస్ లాగా థ్రెడ్స్తో వచ్చాయన్నమాట, షైనింగ్ థ్రెడ్. చాలా బాగుంది శారీ అంతా ఇలాగే రన్ అవుతుంది. చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ పళ్ళు పాటు దగ్గర ఈ థ్రెడ్తో ఇలా హ్యాంగింగ్ లాగా ఇచ్చారనమాట, లేస్ ఇచ్చారు. ఈ శారీ అంతా కూడా ఇలా బుటీస్ లాగా వస్తుంది.
చాలా బాగుందండి శారీ. లైట్ వెయిట్ ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది అండ్ షైనింగ్ ఉంది శారీ. ఇది బ్లౌజ్ అయితే వర్క్ బ్లౌజ్ ఇచ్చారండి. దీని కాస్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వర్క్ బ్లౌజ్ వచ్చింది. శారీ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్కి అయితే ఇలా డిజైన్ ఇచ్చారనమాట. అక్కడక్కడ పర్ల్ వర్క్ లాగా వచ్చింది అండ్ బీడ్స్ వర్క్ వచ్చింది అనమాట. బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగుంది అండ్ శారీ కూడా బాగుంది. అండ్ ఈ శారీ అయితే సిఎంఆర్లో తీసుకున్న శారీ అండి. ఒక పార్టీ వేర్ శారీ అనమాట. శారీ అంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. మంచి గ్రీన్ కలర్ శారీ మీద blue colour and white colour, purple colour thread and white colour థ్రెడ్తోని sari అంతా వర్క్ వచ్చింది. కట్ వర్క్ వచ్చింది. పళ్ళు దగ్గర బార్డర్ లాగా వర్క్ వచ్చింది. బాడీ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా డిజైన్ వచ్చింది అనమాట. శారీ అంతా ఇలాగే రన్ అవుతుంది. చూసారా, శారీ మొత్తం అలా థ్రెడ్ వర్క్ అయితే ఉందన్నమాట. లైట్ వెయిట్ ఉంది శారీ. చిన్నది కట్టు చెంగి దగ్గర కాస్త ప్లెయిన్ పార్ట్ వచ్చింది. అండ్ ఇదైతే బ్లౌజ్ అండి, ఫుల్ కాంట్రాస్ట్లో ఇచ్చారు. బ్లౌజ్ అయితే చాక్లెట్ కలర్ ఇచ్చారనమాట. జస్ట్ మ్యాచింగ్ ఏంటి అక్కడ పర్పుల్ థ్రెడ్ వచ్చింది కొంగలకి, అదొకటే మ్యాచింగ్. చాక్లెట్ కలర్ మీద సేమ్ సెల్ఫ్ కలర్ థ్రెడ్ వర్కే వచ్చింది. హ్యాండ్స్కి అండ్ బ్యాక్ పార్ట్కి అయితే వర్క్ అయితే ఇచ్చేసారండి. ఇది eighteen hundred eighteen hundred rupees సిఎంఆర్లో తీసుకున్న శారీ ఇది. అండ్ ఇదైతే మంగళగిరి పట్టు శారీ అండి. మంగళగిరి అంటేనే చాలా సాఫ్ట్గా ఉంటుంది sarees అండ్ ఎక్కువగా ప్లెయిన్లో వస్తాయన్నమాట. బార్డర్స్ మాత్రమే వస్తాయి, మిగతాదంతా ప్లెయిన్ పార్ట్ వస్తుంది మోస్ట్లీ మంగళగిరి శారీస్లోని. ఈ శారీ కాస్ట్ అయితే two thousand seven fifty rupees అండి. సెవెన్ ఫిఫ్టీ నైంటీ. అండ్ దీనికైతే పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్కి కాంట్రాస్ట్ అయితే ఇచ్చారు, వేరే కలర్ ఇచ్చారు. శారీ అంతా కూడా మంచి గ్రీన్ కలర్ ఉంది. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది. ఇదైతే పళ్ళు పార్ట్ అనమాట. ఇది బ్లౌజు ప్లెయిన్.
Mustard colour sari colour అయితే చాలా బాగుంది కదా. అండ్ ఇవి కట్టుకుంటే భలే ఉంటుందండి. చాలా లైట్ వెయిట్గా చాలా కంఫర్ట్గా ఉంటాయన్నమాట మంగళగిరి sarees. ఇంత మ్యాన్ మేడ్ అండి, మిషన్ కాదనమాట. అండ్ ఇదైతే ఒక మంచి కాటన్ శారీ అండి. ఇవన్నీ sarees కల్లా ఈ శారీ సూపర్ శారీ అనమాట. అమ్మమ్మ కోసం తీసుకున్న శారీ ఇదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ప్యూర్ కాటన్ శారీ, పై వైపు అండ్ కింద వైపు ఇలా బార్డర్ వచ్చిందనమాట. మస్టర్డ్ కలరు చాలా బాగుంది శారీ అయితే. బ్లౌజ్ పీస్ అయితే సేమ్ బాడీ పార్ట్ లాగా రన్నింగ్లో వచ్చిందనమాట. ఇదైతే పైటంచు, శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా శారీ కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, మీకు ఏదైనా శారీ నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day. Bye bye. Thank you for watching once again. Bye bye.